అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను రియల్ హీరో ఆఫ్ ది వరల్డ్ అవార్డు పొందినటువంటి ఓ యువకుడి గురించి న్యూస్ పేపర్లో చదివానండి. దాన్ని మీతో షేర్ చేస్తున్నానండి.
అది రెండు వేల రెండవ సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ రాత్రి నూతన సంవత్సర వేడుకలను యువతి యువకులు హోటళ్లలో చాలా సంతోషంగా జరుపుకుంటున్నారు. బెంగళూరులోని తాజ్ హోటల్లో పనిచేసే నారాయణ కృష్ణన్ అనే అతను ఆ హోటల్లో వండాల్సిన వంటలన్నీ వండేసి తన ఇంటికి బయలుదేరాడు. నారాయణ కృష్ణన్ వండిన వంటకాలు చాలా రుచిగా ఉంటాయి. అందువల్ల అతని వంటకాల రుచి చూసినటువంటి స్విట్జర్లాండ్లోని ఓ హోటల్ వాళ్ళు అతనికి లక్షల్లో జీతం ఇస్తాము రండి అన్నారు. అందువల్ల ఒక వారం రోజుల్లో దేశం విడిచి వెళ్ళిపోతున్నాడు. ఎప్పట్లాగానే డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ రాత్రి ఇంటికి బయలుదేరాడు. అతను రోడ్డు దాటుతుంటే ఓ దృశ్యం కనిపించింది. ఒక్కసారిగా అతనిలో ఏడుపు కట్టలు తెంచుకొని వచ్చింది. ఒక పిచ్చివాడు ఆకలికి తాళలేక తన మలాన్ని తానే తింటూ కనిపించాడు. అసలు అది చూసి దుఃఖం ఆగలేదు నారాయణ కృష్ణన్కి. వెంటనే హోటల్లోకి పరిగెత్తుకుంటూ వెళ్ళి వేడివేడి ఇడ్లీలు తెచ్చి ఆ పిచ్చివాడి ఎదుట పెట్టాడు. వాటిని చూడగానే ఆ పిచ్చివాడు గబగబా తినేశాడు. అతను తాగడానికి నీళ్లు కూడా ఇచ్చాడు. మంచినీళ్ళు ఇచ్చిన తర్వాత ఆ పిచ్చివాడు ఓ చిరునవ్వు నవ్వాడు. అది చూడగానే సాక్షాత్తు ఆ భగవంతుడే నవ్వినట్లుగా అనిపించింది నారాయణ కృష్ణన్కి. ఈ సంఘటన అతని జీవితాన్ని మార్చేసింది. పదంకెల జీతాన్ని వద్దు అనుకున్నాడు. చఫ్ ఉద్యోగాన్ని సైతం వదిలేశాడు. ఇక బట్టలన్నీ సర్దుకుని తమ సొంతూరైనటువంటి మదురైకి వెళ్ళిపోయాడు. తన తండ్రితోటి తానేం చేయదలుచుకున్నాడో చెప్పాడు. ఆ తండ్రి కూడా నారాయణ కృష్ణన్ యొక్క నిర్ణయానికి అడ్డు చెప్పలేదు. కొడుకు చేయబోతున్నటువంటి పనికి ఎంతో పొంగిపోయాడు. ఆ రోజు నుంచి ఆ తండ్రి కొడుకులిద్దరూ ప్రతిరోజు వేడివేడి ఆహార పదార్థాలు వండి వీధుల వెంట తీసుకుని వెళ్ళి ఎక్కడ పిచ్చివాళ్ళు కనిపిస్తే వాళ్ళకి పెట్టడం ప్రారంభించారు. ఇది ఏదో ఒక్క పూట కాదు, రోజుకు మూడు సార్లు వండి వేడివేడిగా ఐదు వందల మంది పిచ్చివాళ్లకు పెడుతూ ఉన్నారు. కేవలం పిచ్చివాళ్ళనే ఎందుకు ఎన్నుకున్నావు అని అడిగితే, మామూలు భిక్షగాళ్లను పట్టించుకునే వాళ్ళు చాలామందే ఉన్నారు. కానీ ఇలాంటి పిచ్చివాళ్లను ఎవరు పట్టించుకుంటారు? వారిని దగ్గరికి తీయాలంటేనే భయపడతారు. అందుకే వీరిలోనే నేను ఆ భగవంతుణ్ణి చూస్తూ వీళ్ళకి సేవ చేస్తున్నాను అని సమాధానం చెప్పేవాడు నారాయణ కృష్ణన్. ఈయనకి రెండు వేల పదిలో అమెరికాలో రెండు వందల మంది ప్రముఖులు పాల్గొన్నటువంటి సభలో రియల్ హీరో ఆఫ్ ది వరల్డ్ అవార్డు బహుకరించాడు. ఆ వేదికపై ఈ యువకుడు ఏమని చెప్పాడు అంటే, నేను ఇలా సేవ చేస్తున్నాను అంటే అది కేవలం నా తండ్రి ఇచ్చినటువంటి ప్రోత్సాహమే కారణమని చెప్పాడు. మన చుట్టూ ఇలాంటి గొప్ప మనసున్నటువంటి వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. వారందరి గురించి మీకు తెలియచేయాలన్నదే నా ఈ చిన్న ప్రయత్నం. మీకు అందరికీ నచ్చినట్లయితే నన్ను సపోర్ట్ చేయండి.